హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో నోరూరించే బెండకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు కరివేపాకును తీసుకొని మిర్చీలను ఈ విధంగా పెద్ద సైజులో కట్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు మీడియం సైజు ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా నిలువుగా పొరలు పొరలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమన్నాక ఒక కప్పు కరివేపాకును వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన కరివేపాకులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చిని మరియు ఆనియన్స్ని వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వన్ స్పూన్ పసుపు, అదేవిధంగా వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక కప్పు నిమ్మరసాన్ని ఇందులోకి తీసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఒక ముప్పై నిమిషాల వరకు మరగనివ్వాలి. సూప్ మరిగే టైంలో శుభ్రంగా వాష్ చేసిన బెండకాయలను తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు మరీ చిన్నగా కాకుండా ఈ వీడియోలో చూపిన విధంగా ఈ సైజులో కట్ చేసుకొని ముప్పై నిమిషాల తర్వాత మరుగుతున్న సూప్లోకి ఈ కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసుకొని మరొక ఫిఫ్టీన్ మినిట్స్ బెండకాయ ముక్కలని ఉడికించుకోవాలి. సూప్ ఎంత మరిగితే మనకు ఈ బెండకాయ సూపు అంత టేస్ట్ వస్తుంది. బెండకాయ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కాబట్టి చివర్లో వేసుకుంటున్నాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి బెండకాయ ముక్కలు ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని మరొక పది నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను ఒక కప్పు వేసుకొని మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచికరమైన నోరూరించే బెండకాయ పులుసు తయారైంది.
ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా కడుపు నిండా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకొని పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.